సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, వల్లభనేని వంశీతో జగన్మోహన్ రెడ్డి గారు ములాఖత్ తర్వాత ఆయన బయటకు వచ్చి ప్రెస్తో మాట్లాడాడు. ఇక్కడ టీడీపీ నేతలకైతే ఒక మాస్ వార్నింగ్ అయితే ఇచ్చేశారు. అంటే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అక్రమాలు అన్యాయాలు చేసిన అధికారుల్ని, నేతల్ని ఎవరిని వదలం, వాళ్ళు రిటైర్ అయినా సరే సప్త సముద్రాలు దాటి అవతలున్నా సరే తీసుకొచ్చి మరి మేము శిక్షిస్తామని చెప్పేసి ఆయన ఈ రేంజ్ లో ఒక వార్నింగ్ అయితే ఇచ్చారు సార్. మరి ఆయన కామెంట్స్ ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్ మీరు?
ఏం లేదండి, మేము అధికారంలోకి వస్తాం అంటే ఐదేళ్ల తర్వాత హిస్టరీ రిపీట్ అవుతుంది, చరిత్ర పునరావృతం అవుతుంది అనే సెంటిమెంటు దీన్ని వర్కౌట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు, వైసీపీ వాళ్ళు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు అదే మాట్లాడాడు, ఈయన అదే మాట్లాడాడు. ఈయన కొంచెం ఎక్కువ డోసులో మాట్లాడాడు, హై డోసేజ్లో. ఈ మాట్లాడటం ద్వారా ఏంటంటే అవతల వాళ్ళని డిఫెన్స్లో పడేసేటువంటి ప్రయత్నం, ప్రభుత్వాన్ని న్యూట్రలైజ్ చేసేటువంటి ప్రభు ప్రయత్నం కూడా నడుస్తోంది. ప్రభుత్వాన్ని న్యూట్రలైజ్ చేయటం అంటే ఏంటంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది మనకి, మూడు ఎన్నికల అనుభవం నుంచి నాలుగో ఎన్నికలకి వెళ్తున్నాం. మూడు ఎన్నికల్లో ఒక ఎన్నికలో గెలిచినవాడు రెండో ఎన్నికలో గెలవలేదు. సో ఇది ఒక ఫినామినా కింద అనుకుంటే, ఇది ఒక ధోరణి కింద అనుకుంటే, ఇదే ధోరణి ప్రకారం వచ్చే ఎన్నికల్లో మీరు అధికారంలోకి వచ్చే అవకాశం లేదు. అందుకని మేమే వస్తాం. మేము రావడానికి సంబంధించినటువంటి ఒక ప్లాట్ఫామ్ని మీరు ప్రిపేర్ చేస్తున్నారు, ఏది అరెస్టుల ద్వారా వీటన్నిటి ద్వారా. ఈ ప్లాట్ఫామ్ మీదే మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం. రేపు పొద్దున చేసిన రోజున ఏం జరుగుతుంది అనేది వార్నింగ్ ఇస్తున్నాడు ఈయన. అంటే ఇదే జరుగుతుంది, ఇదే జరుగుతుంది అంటే దీని మీద రియాక్ట్ అయ్యి ఆ తర్వాత ఐదేళ్ల తర్వాత తిరిగి తెలుగుదేశాన్ని ఎన్నుకుంటారు ప్రజలని కూడా జగనే చెప్పేస్తున్నాడు ఇప్పుడు. సో స్ట్రైట్ ఫ్యూచర్ని ఆయన ఒక పదేళ్ల వరకు ప్రిడిక్ట్ చేసి చెప్తున్నాడు. అంటే ఇదే ధోరణి కొనసాగుతుంది, ప్రతి ఎన్నికకి మార్పు కోరుకుంటున్నాడు ఓటరు. ఇది ఈ ట్రెండ్ కొనసాగుతుంది. రేపు రాబోయేది మా ప్రభుత్వం అయితే తర్వాత వచ్చేది వారి ప్రభుత్వం అని అనుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇదే పని చేస్తారు అంటున్నాడు ఆయన. సప్త సముద్రాలు అవతల దాక్ దాక్కుండా మిమ్మల్ని వదిలిపెట్టను అంటే కక్ష సాధింపు ధోరణులు కొనసాగుతాయని. చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు, నేను చేస్తాను అంటే వారు చేశారు కాబట్టి నేను చేస్తా అంటే అలాగా కొంచెం నావల్టీగా ఆలోచించాలి కదా. మహాత్మా గాంధీ గారు అన్నట్టు ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించు అని కాదు. ఆ తర్వాత ఈయన చూడాల్సిన విషయం ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉన్నాడు జగన్. జగన్ అంటే ఆయనే చెప్తున్నాడు టూ పాయింట్ ఓ అని. ఆ టూ పాయింట్ ఓ అనగానేమి అనేది ప్రజలకు అర్థం చేయించాలి. ఇది రొటీన్ జగన్. రెండు వేల పద్నాలుగు రోజుల్లో కూడా వీరు ఇదే భాష వాడారు.
మేము అధికారంలోకి వచ్చాక సప్త సముద్రాలు అవతలు దాక్కున్నా మిమ్మల్ని క్షమించను అనే మాట వారు వాడేసిన డైలాగే, కొత్త డైలాగ్ కాదు. పాత డైలాగులతో కొత్త జగన్ని ఎలా చూస్తారు జనం? చూడరు కదా. కొత్త డైలాగులతో కొత్త జగన్ని ఎమర్జీ చేయాలి. ఆ కొత్త డైలాగ్ ఏమై ఉండాలి? మీరు సాధించండి అయ్యా, మీరు చేయండి, మీరు అరెస్టులు చేశారని మేము చెయ్యం, మీరు మా వాళ్ళని కొట్టండి మేము క్షమిస్తాం, మిమ్మల్ని అదే పదవుల్లో కొనసాగిస్తాం, మీలాగా మేము చెయ్యం. మీ వాడు అంటే పట్టాభి ఆ రోజున ఎంత వికృతంగా ప్రవర్తిస్తే, ఎంత వికృతంగా మాట్లాడితే మేము ఆ పని చేసామో మీకు అర్థం చేయిస్తాం అని చెప్పి మీరు ఏదైనా చేయండి, జనం గమనిస్తున్నారు, జనం దృష్టికి తీసుకెళ్ళటమే మేము చేస్తాం, ఇదిగో ఇది చేస్తోంది ప్రభుత్వం అని మాత్రమే చెప్తాం తప్ప కక్ష సాధింపు ధోరణులు మాకు లేవు. జనం మీ మీద కక్ష సాధిస్తారేమో మాకు తెలియదు, అది పబ్లిక్ మూడ్. కానీ మేము ఏదైనా ప్రజలకు చెప్పుకుంటాం, ఎందుకంటే అంతిమ నిర్ణేతలు వాళ్లే కాబట్టి అని మాట్లాడి ఉంటే కొత్త స్టేట్మెంట్ అయ్యేది. అలా కాకుండా నువ్వు రొటీన్ స్టేట్మెంట్ ఇచ్చేసి జగన్ టూ పాయింట్ ఓ లేకపోతే త్రీ పాయింట్ ఓ అంటే ఎట్లా నడుస్తుంది? అందుకని జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్ అన్న జైలు దగ్గర మాట్లాడిన దానిలో ఒక ఎమోషను, ఒక ఆవేశము ఉంది. జగన్ అంటేనే ఎమోషన్ అంటున్నారు. జగన్ అంటే ఎమోషన్ అవునో కాదో పక్కన పెట్టేస్తే జగన్ని జనం చూడాలి. ఇప్పుడు వైసీపీ వాళ్ళు మాత్రమే జగన్ని కాదు, వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ జగన్ అనుకూలులు, లేకపోతే అదొక ఎమోషన్గా కనిపిస్తాయి, అది చాలదు. పబ్లిక్ని ఎమోషనలైజ్ చేయగలగాలి, ప్రజల్ని ఎమోషనలైజ్ చేయగలిగేటువంటి ఎలిమెంట్ ఏమిటి అనేది పట్టుకుని ముందుకెళ్ళాలి. అంతే తప్ప రొడ్డకొట్టుడు ప్రకటనలతోనూ రెగ్యులర్ స్టేట్మెంట్స్తోనూ మీరు జనాలని దృష్టిని ఆకట్టుకోలేరు. అందుకని జానర్ మారాలి, జార్గాన్ మారాలి, అన్నీ మారాలి. ఆ మార్పు జనాలకి కనెక్ట్ అవ్వాలి, జనాన్ని నడిపించాలి. అది జరగకుండా నేను చూసుకుంటాను, మీరు సప్త సముద్రాల అవతలున్నా నేను లాక్కొచ్చి చంపేస్తాను అని చెప్పడం అనేది అది జగన్ స్థాయిలో ఈ సమయంలో మాట్లాడాల్సిన మాటలు కాదు. కొంచెం డిఫరెంట్గా ఆలోచించడం మొదలు పెట్టాలి. క్రియేటివిటీ కావాలి. ఆ క్రియేటివిటీ లుప్తమైపోయింది. ఆయన పక్కన ఉన్నటువంటి క్యాడర్ మొత్తం కూడా నిర్వీర్యమైపోయి కన్ఫ్యూజన్లో ఉంది అనేది అర్థమవుతుంది. ముందు ఆ టీం నుంచి ఆ కన్ఫ్యూజన్ని దూరం చేసే ఏదైనా ప్రోగ్రామ్ టేకప్ చేయాలి. ఆయన సబ్మెసివ్గా ఉండాలి, ఏది అగ్రెసివ్గా కుదరదు. అసెంబ్లీకి వెళ్ళనని మాట్లాడుతున్నాడు ఆయన. ఇది కూడా మొండి ధోరణే. మీరు నాకు మైక్ ఇచ్చినా ఇవ్వకపోయినా నేను చేసే గొడవ నేను చేస్తా. నాకు పదకొండు సీట్లు ఇచ్చారు జనం, ఆ పదకొండు సీట్లు శక్తివంతమైన సీట్లు అని ప్రూవ్ చేసుకుంటా అసెంబ్లీకి వచ్చి తొడగొడతా అంటే ఎంత ఎఫెక్టివ్గా ఉంటుంది అది. నాకు మీరు మైకు ఇంతే ఇస్తారు కాబట్టి, ఎంత మైక్ ఇచ్చే అవకాశం మీరు ఇవ్వట్లేదు కాబట్టి నేను అసెంబ్లీని బాయ్కాట్ చేస్తానంటే జనం ఈ ఇతనేంటి ఇలా మారుతున్నాడు అనుకునే ప్రమాదం ఉంది కదా. మీకు ఆ పదకొండు నియోజకవర్గాల ప్రజలు ఆ పదకొండు నియోజకవర్గాల ప్రజలు మీ మీద నిరసన తెలియజేస్తే దీని ప్రభావం మిగిలిన అన్ని నియోజకవర్గాల మీద పడుతుంది. ఈ why not one seventy five అనే ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల మీద ఈ పదకొండు నియోజకవర్గాల ప్రభావం పడి రేపు పొద్దున మీకు వచ్చే సీట్లు కూడా పోగొట్టే ప్రమాదం ఉంది. అందుకని కొత్త స్టేట్మెంట్లు, కొత్త పద్ధతిలో ఆలోచనలతో జనం ముందుకు రావటం అనేది రీడిజైనింగ్ జరగట్లా. ఆ రీడిజైనింగ్ జరిగితే తప్ప కుదరదు. జగన్ ఇప్పటికీ హోప్లెస్గానే ఉన్నాడు.
ఓకే, అంటే వాళ్ళ కార్యకర్తలు నేతల్లో ఒక ఫైర్
మనోస్థైర్యం నింపడం కోసం అంటున్నాడు. మనోస్థైర్యం నింపడం కోసం నువ్వు వెళ్ళి నిలబడు వాళ్ళకి అండగా. నువ్వు ఇంట్లో ఉండకు, రోడ్డు మీదే ఉండు, రోడ్డు మీదే ఉండు. కార్యకర్తలు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఓదార్చు, వాళ్ళకి అండగా నిలబడు, వాళ్ళకి ఏదన్నా కావాలంటే చేసి పెట్టు, అంతవరకే. ఇది ఇది కూడా ప్రచారమే, ఇది కూడా డెఫినెట్గా ప్రచారమే. దీంతో పాటు ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు పట్ల ప్రజల్లో ఎండగట్టు. కానీ నేను ఇదే చేస్తానని చెప్పద్దు. నేను ఇదే చేస్తాననే మాట ఇంతకు ముందు కూడా అనేసావు నువ్వు, అయిపోయింది అది.
ఓకే.
దాని తాలూకా ఫలితం నువ్వు అనుభవించేసావు. ఆ స్టేట్మెంట్ తాలూకా ఫలితమే నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో సాధించిన విజయం. ఇప్పుడు మళ్ళీ గెలుపు కొత్త స్టేట్మెంట్ కావాలి కదా, పాత స్టేట్మెంట్తో కొత్త విజయాలు రావు కదా. అందుకని పాత ప్రకటనలతో కొత్త విజయాలు రావు అనేది చాలా ఓల్డ్ స్టేట్మెంట్ ఇది.
ఓకే.
చాలా కాలం క్రితం నీలం సంజీవ్ రెడ్డి లాంటి వాళ్ళు వాడేసిన ప్రకటన ఇది. అందుకని కొత్తగా ఆలోచించాలి, కొత్తగా ఆలోచించాలి, జనాలకి కొత్తగా అనిపించాలి. ఆ కొత్తగా అనిపించటం ఎలా అనిపించాలి అనేది డిజైన్ చేసుకోవాలి. మూమెంట్ కూడా కొత్తగా డిజైన్ చేయాలి. ఆ కొత్తగా డిజైన్ చేసుకోవటం గురించి మేధోమథనం జరపాలి వైసీపీలో. అది లేకుండా ఏదో పడుకుని సడన్గా లేచొచ్చి రోడ్డు మీదకి పాత కాగితాల్లో నుంచి ఒక కాగితం పీక్కొచ్చి అది చదివేస్తే.